కలెక్షన్ కింగ్, విలక్షణ నటుడు మంచు మోహన్ బాబు కుటుంబానికి 2024 అంతగా కలిసొచ్చినట్టు అనిపించటం లేదు. వరుస వివాదాలతో ఆ కుటుంబం వార్తల్లో నిలుస్తోంది. ఇప్పటికే కుటుంబ గొడవలతో తర్జనభర్జన పడుతున్న మంచు కుటుంబం మరో వివాదంలో చిక్కుకుంది. మంచు విష్ణు టీం కారణంగా మంచు ఫ్యామిలీ మరో కొత్త వివాదంలో చిక్కుకుంది. హైదరాబాద్ శివార్ జల్పల్లిలోని అటవీ ప్రాంతంలో మంచు విష్ణు సిబ్బంది జంతువులను వేటాడినట్టు తెలుస్తోంది. మంచు విష్ణు మేనేజర్ కిరణ్ అడవి పందులను వేటాడాడు. ఎలక్ట్రీషియన్ దేవేంద్ర ప్రసాద్ వేటాడిన అడవి పందిని బంధించి తీసుకువెళ్తున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. జల్పల్లి అటవీ ప్రాంతంలో అడవి పందిని వేటాడిన మంచు విష్ణు మేనేజర్ కిరణ్, ఎలక్ట్రీషియన్ దేవేంద్ర ప్రసాద్ అడవి పందిని వేటాడిన తర్వాత ఫాంహౌస్కి తీసుకెళ్లిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అంతేకాదు, అడవి పందిని బంధించి తీసుకెళ్తుండగా వీడియో తీస్తున్న వ్యక్తి పల్లకిలో పెళ్లికూతురు మూవీలోని సాంగ్ సైతం పాడుతూ ఉండటం విశేషం. కాగా ఈ వీడియో చూసిన నెటిజన్లు విష్ణు సిబ్బందిపై మండిపడుతున్నారు. అడవి పందులను వేటాడిన మంచు విష్ణు టీంపై అటవీశాఖ అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. విష్ణు టీం చేసిన పని వన్యప్రాణుల చట్ట ఉల్లంఘన కిందకు వస్తుందని, తక్షణమే ఈ ఘటనపై సంబంధిత శాఖ అధికారులు విచారణ జరిపి నిందితులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. మరొకరు ఇటువంటి తప్పు చేయకుండా కఠిన చర్యలు తీసుకోవాలని నెటిజన్లు డిమాండ్ చేస్తున్నారు. అయితే విష్ణు సిబ్బంది జంతువులను వేటాడటంపై మంచు మనోజ్ పలుమార్లు అభ్యంతరం వ్యక్తం చేసినట్టు తెలుస్తోంది. అడవిలోకి వెళ్లి పందులను వేటాడొద్దని హెచ్చరించిన మేనేజర్, ఎలక్ట్రీషియన్ మనోజ్ మాటలను పట్టించుకోకుండా అలాగే వేట కొనసాగించినట్టు సమాచారం. దీంతో విసుగు చెందిన మంచు మనోజ్ కావాలనే ఈ వైరల్ చేశాడన్న ప్రచారం జరుగుతోంది. మంచు విష్ణు టీం అడవి పందిని వేటాడి మంచువారి ఫాంహౌజ్లోకి తీసుకెళ్తున్న వీడియోలు వైరల్గా మారటంతో అసలు ఇప్పటివరకు ఎన్ని వన్యమృగాలను వేటాడారు? ఎవరు చెబితే వేటాడుతున్నారు? వీరికి ఎవరు సహకరిస్తున్నారు? ఫాంహౌజ్లో గుట్టుచప్పుడు కాకుండా అసలు ఏం జరుగుతుందన్నది పూర్తి వివరాలు వెలుగులోకి రావాల్సి ఉంది. సిబ్బంది అడవిలో వేటకు వెళ్తున్న విషయం విష్ణుకి, మోహన్బాబుకు ముందే తెలుసా? ఫాంహౌస్లోకి తీసుకెళ్తున్నారంటే మోహన్బాబు ఆదేశాల మేరకే జల్పల్లి అడవిలోకి విష్ణు టీం వేటకు వెళ్తుందా అనే అనుమానాలను నెటిజన్లు వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనపై అటవీశాఖ అధికారులు ఎలా స్పందిస్తారు అన్నది వేచి చూడాల్సిందే. ఇప్పటికే మంచు మోహన్ బాబు అరెస్టు నుంచి మినహాయింపు ఇవ్వాలని హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ను కొట్టివేసింది. ఏ నిమిషమైనా ఆయనను పోలీసులు అరెస్ట్ చేస్తారని వార్తలు వస్తున్నాయి. మరోవైపు ఆయన దుబాయ్కు వెళ్లిపోయారని కూడా వార్తలు జోరుగా ప్రచారంలో ఉంటున్నాయి. ఈ క్రమంలో తాజాగా మంచు ఫ్యామిలీ మరో వివాదంలో చిక్కుకున్నారు.
పల్లకిలో పెళ్లి కూతురు రాణిలా ఉంది.